Hello everyone, welcome back to my channel. రోటి పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా. అందులో మన తెలుగు వాళ్ళకి ఎన్ని రకాల కర్రీస్ ఉన్నా పచ్చడి మాత్రం కంపల్సరీగా ఉండాలి. అందులో నేను minapappu pachadi ఎలా చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ రోటి పచ్చడికి రోలు లేకుండానే మిక్సీలోనే రోటి పచ్చడి టేస్ట్ వచ్చే విధంగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందు ఒక ఏడెనిమిది ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఒక టొమాటో, ఇంకా హాఫ్ కప్ వరకు మినప్పప్పు, కొంచెం చింతపండుని వాటర్ వేసి సోక్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసి కొంచెం ఆయిల్ వేసుకొని మినప్పప్పుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ మినప్పప్పు సగం వరకు ఫ్రై అయిన తర్వాత ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చిని కూడా వేసి వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మినప్పప్పు చక్కగా వేగుతుంది. ఈ విధంగా వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్, ఇంకా చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు టొమాటోను కూడా వాడ్చి ఆ టొమాటో ఇంకా చింతపండు సోక్ చేసుకున్న వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని కూడా వేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి మెత్తగా ఉంటే అస్సలు బాగోదు. ఈ విధంగా కొంచెం బరకగా ఉంటే బాగుంటుంది. అలాగే ఇందులో కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసి మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీ minapappu pachadi ready అయిపోయింది. దీనికి తాలింపు కూడా అవసరం లేదు. చాలా తక్కువ టైంలో ఎక్కువ శ్రమ లేకుండా ఈ మినుముల పచ్చడిని అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ మినుముల పచ్చడిని వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Bye bye.